ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా విజిట్ చే ఇప్పుడు అక్కడ చేసినట్లయితే ఈరోజు మనకి అసలు ఎక్కువ ఇక్కడ ఏం లేవు. ఇప్పుడు ఒక ఇప్పుడు ఐదు లారీలకు సంబంధించినటువంటిది పర్చేజ్ చేసినటువంటి ప్యాడీ ఇక్కడ అందుబాటులో ఉంది. ఐదు మ్యాక్సిమం ఇప్పుడు ఆరు లారీలు, మిగతా మనకి ఇంకొక ఇప్పుడు ఐదు లారీలకు సరిపడా ఇక్కడ పర్చేజ్ చేయాల్సినటువంటిది అసలు ఉంది. మరి అసలు ఇవాళ కూడా పర్చేజ్ జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒకటి రెండు రోజుల లోపల ఇప్పుడు మనకి ఇక్కడ మనకి ఇక్కడ కంప్లీట్ అయ్యే విధంగా ఇప్పుడు అవకాశం ఉంది. అయితే మనకి ముఖ్యంగా ఈ సంవత్సరం రబీ లోపల మనము లక్షా డెబ్భై వేల మెట్రిక్ టన్నులు మనం అసలు ఈ రోజుకి కొన్నాం. ఇది మనకి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఫైవ్ టైమ్స్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఐదు రెట్ల భారం మనకి ఈసారి ఇప్పుడు ఎక్కువైనప్పటికీ కూడా మన యొక్క జిల్లా లోపల సాధ్యమైనంత వరకు టోటల్గా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఇప్పుడు సాధ్యమైనంత తొంభై ఇప్పుడు ఐదు శాతం ఇప్పుడు తొంభై ఐదు శాతం మనము కొనుగోళ్లు పూర్తి చేయడం కూడా జరిగింది. ఒక్క ఇప్పుడు ఐదు శాతం ఇంకా పెండింగ్లో ఉంది. ఐదు శాతం కూడా ఈ ఈ రెండు మూడు రోజులలో కంప్లీట్ అవుతుంది. ఇవైతే చిదురుమదురు మనకి చిన్న చిన్న ఇష్యూస్ ఇప్పుడు అంటే మనకి ఇప్పుడు అకాల వర్షాలు రావడం, మనకి ఇది కూడా ఇప్పుడు రెయిన్ సీజన్ మనకి ముందుగా రావడం, ఇవన్నిటి కారణాల వల్ల కూడా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ రావడము, మరి ఇబ్బందులు రావడం కూడా జరిగింది. ఇవన్నిటిని కూడా మనం అధిగమించినాం. ఇవన్నిటి కూడా అధిగమించి మనము తొంభై ఐదు శాతం మనం ఈసారి పూర్తి చేసుకున్నాం. అది కూడా ఇప్పుడు ఐదు రెట్ల ప్యాడీ మనం మనం లాస్ట్ ఇయర్ రబీతో పోలిస్తే ఐదు రెట్ల ప్యాడీని మనం ఎక్కువ తీసుకోవడం కూడా జరిగింది. ఇది మనకు జిల్లా లోపలనే రికార్డు స్థాయి అనేటువంటి పర్చేజెస్. ఇవన్నీ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ మిగతా టూ డేస్ లోపల చేస్తాం. మెయిన్గా నిన్నకి నేను చూసిన ఇవాళ ఒకటి రెండు రోజుల లోపల ఇది కంప్లీట్ అవుతుంది. నిన్న మూడు లక్షలు అన్నదాన్ని అసలు నిజంగా ఇప్పుడు అంత ఉందా అనుకొని ఇక్కడికి రావడం ఇప్పుడు అయింది. అంత మనకి ఇక్కడ ఇప్పుడు అంత బ్యాలెన్స్ అంత పెండింగ్ ఇక్కడ ఏం లేదు. కాబట్టి మనకి ఇప్పుడు రైతులు కూడా అందరూ సహకరిస్తున్నారు. మనకి ఇప్పుడు అకాల వర్షాలు రావడము, ముందుగా రెయిన్స్ రావడము, ఇవన్నీ అంటే మనకి మాన్సూన్స్ అసలు ఇంత అసలు ఎర్లీగా మాన్సూన్స్ మనకు అసలు గత డెబ్బై సంవత్సరాల లోపల అసలు ఎప్పుడు రాలేదు. మన వాతావరణము మనకి అసలు అనుకూలించక మనకి సహకరించక సమ్మర్లో కూడా రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి రెయిన్ఫాల్ ఉంది. అసలు అయినప్పటికీ కూడా మన రైతులందరూ కూడా చాలా జాగ్రత్త ఈ పక్ష తీసుకున్నారు. అయితే కొంత సైడ్స్ నుంచి కొంత ఏదో ఇప్పుడు ఎందుకంటే తడి తలుగుతుంది, మరి తడి తలిగినప్పుడు ఖచ్చితంగా కొంచెం మళ్ళీ అసలు ఇబ్బంది అసలు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు అందరు రైతులకు సంబంధించినటువంటి మొత్తం ధాన్యం కూడా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఈ వాన అలా సార్, కొంతమంది రైతులు నష్టపోయింది సార్, వాళ్ళకి ప్రభుత్వం ఆదుకుంటుందా
అది అచ్చ, వర్షాలది మనం సపరేట్, మనం ఇక్కడ ధాన్యము విషయంలో మాట్లాడుతున్నాం.
సార్?
ధాన్యము ప్రతి రైతుది కూడా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
రైతులకు ఇచ్చే సూచన సార్ లాస్ట్.
ఇప్పుడు రైతులు కూడా అయితే సాధ్యమైనంత వరకు మీరు అది క్లీన్ చేసి ఇప్పుడు ఎఫ్ఏక్యూ వచ్చే విధంగా ప్యాడీని ఇవ్వండి, ఎక్కడ కూడా ఇబ్బంది ఏం రాకుండా. ఇప్పుడు సెంటర్ ఇన్ఛార్జెస్ కూడా బాగానే పనిచేస్తున్నారు. మనకు మనకి ఇప్పుడు ఒకటి ఏంటంటే ముందుగానే చెప్పిన, మనకు ఇప్పుడు ఈ యొక్క మనకు ఈసారి ఫైవ్ ఫైవ్ టైమ్స్ మనకి అసలు ఎక్కువ వచ్చింది. మనం లాస్ట్ ఇయర్ రబీలో ముప్పై మూడు వేల మెట్రిక్ టన్నులు తీసుకుంటే ఈ సంవత్సరంలో ఇప్పటికే ఒక లక్ష డెబ్భై వేల మెట్రిక్ టన్నులు మనం కొనుగోలు చేయడం జరిగింది. ఇది చాలా రికార్డు స్థాయి. మనం ఇంత పెద్ద ఎత్తున చేసినప్పుడు అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, వాటిని కూడా మనం సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
Okay sir, thank you.
Thank you.